నీవు వినగోరితివి ముక్తి బాట. నాయనా సిద్ధ,
స్వామి,
పూర్వజన్మ వృత్తాంతమంతయు నీవు పూర్వజన్మ జన్మమున నాకు శిష్యుండనైతివి. అప్పుడు ఏమి జరిగానో నాకు విపులముగా వివరించుము తండ్రి.
అటులనే తెలిపేద మహాత్మా. దేవా, కాశీరాజ్యమును పరిపాలించు విజయసింహుడనే క్షత్రియుడు గలడు. నేను అతని కుమారుడను. నా పేరు ఆనంద భైరవయోగి అందురు. నాకు 16 సంవత్సరముల వయసు రాగా వేటాడవలననే కుతూహలము కలిగినది. మా సకులతో కూడి మా గ్రామ సమీపారణ్యకి ఎగితిమి. మేమందరము వేటాడి అలసి ఉండుటచే ఒక వటవృక్షమును విశ్రమించితిమి. అప్పుడు ఒక గోవు కడుపు నిండా కసురు మేసి నీరు త్రాగుటకై తటాకము వద్దకు వచ్చెను. అంతకుముందు పొదల చాటున పొంచి ఉన్న పులి ఒకటి అకస్మాత్తుగా దానిపై పడి నుకించెను. అది చూసి నేను సహించగా వెంటనే బాణమును సంధించింది. అది విధివశమునకు తప్పి గోవుపై బడమొఖ ఘోరముగ విలపింప నెలపై పడి తనొక ప్రాణమిడిచే. అంతట గోహత్యమటం సుగమనించి ఈ పాప పరిహారము ఎవరి వలన తొలుగునటంచో. సకులను విడనాడి సకల పుణ్యక్షేత్రములు సేవించి వచ్చినాడా, తుదకు మీ దర్శన భాగ్యము లభించే నాకు. దేవా, అంతట తమరు ఒక నిర్జన ప్రదేశమునందు చేత జపమాలను బట్టి నుదుట విభూతి రేఖలు పూసి సూర్యోప్రాసానులై తపంబు ఆచరించుచుండ నేను మీ వద్దనొచ్చి ముఖలిత కరములచే నిలవబడి ఉంటిని. అప్పుడు తమరున్న చూచి, బాలక, నీవెవడవు, ఎందు నిమిత్తార్థమై వచ్చినావని ప్రశ్నించితిరి. అప్పుడు నేను జరిగిన వృత్తాంతమెల్లా తమకు తెలియజేయ తమరు దివ్యదృష్టితో చూచి, బాలక, నీవు శంకరుడవు, నేను విష్ణుడను, బ్రహ్మాంజనేయ మన మువ్వురము ఈ భూలోకముపై ఇట్లు అవతరించితిమి. నీవు ఎంతటి శంకరాభూతుడవైనను నీవు వనర్చిన గోహత్య మహాదొడ్డది.
కావున ఈ సమీపమున బనగానపల్లి అన్న గ్రామమునందు గరిమిరెడ్డి వెంకటరెడ్డి వై జన్మించుము. రెడ్డి వంశీకులు గోపరిపాలకులు అగుటచే కొంత పాప పరిహారము నశించునని తమరు సెలవిచ్చితిరి. అంతటా నేను గరిమిరెడ్డి వెంకటరెడ్డినే జన్మించి తిని. తమరు వీరప్పయ్యను పేర మా ఇంట గోవులు కాచుటగా వచ్చి తిరి. మీ యొక్క మహత్తర కార్యక్రమంలో మా గ్రామ ప్రజలు చెప్పుకొనుచుండగా మా నిండు సూడుగోవును ఒక దానిని మీ వద్దన తీసుకుని వచ్చి, దేవా దీని గర్భమందు ఏమి లేకదూడగలదో వర్ణించి చెప్పమంటిని. అప్పుడు తమరు దివ్య దృష్టితో చూచి, బాలక దీని గర్భమందు ఉత్తమ లక్షణములు కూడా కోడెదూడ జన్మించినని తమరు సెలవిచ్చితిరి. జీవి అశాశ్వతమైనది, రేపేమో నేడేమోనని గోవును ఒక మరుగున చేర్చి దాని గర్భమును చీల్చి కోడెదూడను చూచి తిని. అంతటా తమరు ఆగ్రహమున మున్నొక జన్మకు చేసిన గోహత్యగాను రెడ్డి వంశమును జన్మించమంటిని. ఇది నీ స్వయం కృపారాగు అగుటచే నీవు పింజారి వారింట జన్మించమని నన్ను శపించి తిరి. అంతటా నేను మన ముడమాలపట్ట నివాసివైన దూదినేకుల పీరు సాహెబు ఆదంబీబుల గర్భమున సయ్యద్ అను నామమున జన్మించి 12 సంవత్సరములు మీ పాదసేవ చేయుచున్నవాడన స్వామి. ఇదే నా జన్మ వృత్తాంతము, ఇదే నా జన్మ వృత్తాంతము.
నాయనా సిద్ధ పూర్వజన్మ వృత్తాంతమంతయు చక్కగా తెలిపి ఉంటివి.
స్వామి,
మాంసపిండమగు నిన్ను మంత్రపిండముగా చేసేతను. పూజా సమయం అనేది పోయి రమ్ము నాయన.
సత్యము నీవే ధర్మము నీవే నిత్యము నిన్నే కొలిచెదనయ్యా. సత్యము నీవే ధర్మము నీవే నిత్యము నిన్నే కొలిచెదనయ్యా. నీవు తప్ప నాకు ఇతరులు లేరని నిన్నే వేడితిని, నిన్నే బ్రోచితిని, నన్నే కరుణించవా. జయ వీర బ్రహ్మ జయ జయ గోవింద మామ జయ జయ, జయ వీర బ్రహ్మ జయ జయ గోవింద మామ జయ వీర బ్రహ్మ జై గోవింద మామ జై, జయ వీర బ్రహ్మ జై గోవింద మామ జై జై.